Consultant neuropsychiatrist, sexologist at Treatment Range Hospital, K B H B, Hyderabad. So ఈ shockwave therapy గురించి కొద్దిగా డెప్త్గా తెలుసుకుందాం. ఈ shockwave therapy only erection డిస్ఫంక్షన్కే ఇస్తామా అని చాలామంది క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈ shockwave therapy అంటే అంగానికి డైరెక్ట్గా షాక్ ఇవ్వడం, అంటే ఎలక్ట్రిక్ షాక్ కాకుండా సౌండ్ వేవ్స్తో సరైన ఫ్రీక్వెన్సీ పెట్టి దాని కణజాలాన్ని యాక్టివేట్ చేయడమే ఈ షాక్ వేవ్ థెరపీలో సైన్స్. దీనివల్ల ఏమవుతుంది అంటే ఆ క్లయింట్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, సెక్షువల్ డిస్ఫంక్షన్స్ ఉంటాయో, సెక్షువల్ డిస్ఫంక్షన్స్ గురించి మనం ముందే తెలుసుకున్నాం. ఈ సెక్షువల్ డిస్ఫంక్షన్స్ మూడు రకాలు అనుకున్నాం కదా, ఎరెక్టైల్ erectile dysfunction ఒకటి, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఒకటి, యాంగ్జైటీ పర్ఫార్మెన్స్ ఒకటి. వీటిల్లో almost eighty percent of the people suffer with psychological things. అంటే sixty percent erectile dysfunction with other దాంతో ఉన్నా కానీ eighty percent of the people వాళ్ళకి ఎరెక్షన్స్ రాకపోవడం వల్ల కా కావచ్చు, యాంగ్జైటీ వల్ల కావచ్చు, ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. సో ఈ సైకలాజికల్ ఇష్యూస్ని ఈ shockwave therapy కౌన్సిలింగ్ ఇచ్చినట్టు, అంటే వాళ్ళకి డైరెక్ట్గా అంగానికి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి అంగానికి పటుత్వం ఇచ్చినట్టు అక్కడే అర్థమైపోతుంది. So it is doing something to my penis, it's getting strong అని చెప్పేసి అర్థమవుతుంది. సైకలాజికల్ బూస్టే కాకుండా రక్తాన్ని నియోవాస్కులైజేషన్ ద్వారా రక్తాన్ని ఇంప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. అఫ్కోర్స్ మనం కౌన్సిలింగ్ ఇస్తాము, ఈ ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్లో యాజ్ అ టీమ్ లాగా ఉంటాం కాబట్టి కౌన్సిలింగ్ మీకు ఏంటి ఇబ్బంది లేదు భరోసా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి ట్రీట్మెంట్కి పంపిస్తాం. దాంతోపాటు ఈ shockwave therapy ఈ విధంగా కూడా వర్కౌట్ అవుతుంది. ఈ shockwave therapy వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షనే కాకుండా ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్కి, అంటే అంగాన్ని హోల్డ్ చేసి త్వరగా అవుట్ అయిపోకుండా వాళ్ళకి ఈ shockwave therapy ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ యాంగ్జైటీ, వాళ్ళు అసలు ఎర్లీ ఏజ్లో యాంగ్జైటీ వల్ల పర్ఫార్మెన్స్ లేకుండా ఉంటుంది. అంటే కొత్తగా సెక్స్కి వెళ్ళేటప్పుడు, సెక్షువల్ యాక్ట్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీలు ఉంటాయి. వీళ్ళకి అంగాన్ని ఎక్స్పోజ్ చేసి దానికి డైరెక్ట్గా షాక్ ఇవ్వటం వల్ల కూడా వాళ్ళకి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ తగ్గుతుంది. సో ఈ విధంగా నేను మనం ముందు డిస్కస్ చేసుకున్నట్టు సెక్షువల్ డిస్ఫంక్షన్స్ రకరకాల మోతాదుల్లో ఉంటాయి. కొంతమందికి erectile dysfunction, premature ejaculation, anxiety performance కొద్ది కొద్దిగా పాలల్లో ఉండి వాళ్ళు సెక్స్లో పాల్గొనడానికి ఇబ్బంది పడుతుంటారు. ఈ విధంగా అన్ని అన్నిటికీ లైక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి, ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్కి, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీకి కలిపి ఈ shockwave therapy అన్ని విధాలుగా పనిచేస్తుంది. సో ఇందులో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇది న్యాచురల్ వే, మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, మనకు అడుగుతుంటారు సార్ మేము ఇప్పుడు shockwave therapy చేయించుకున్నాము, సో ఇప్పుడు వెళ్ళి మనం సెక్స్లో పాల్గొనొచ్చా, మేము సెక్స్లో పాల్గొనొచ్చా అని అడుగుతుంటారు. సో ఎటువంటి ఇబ్బందులు ఏముండవండి. ఇది ఇక్కడ shockwave therapy చేయించుకోవడం, వాళ్ళు వెంటనే వెళ్ళి అంగం గట్టిపడినప్పుడు సెక్స్లో పాల్గొనడం తప్పేమీ లేదు. దానివల్ల ఎటువంటి అనర్థాలు జరగవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. అండ్ ఇంకా క్వశ్చన్స్ అడుగుతుంటారు, లైక్ ఏం తినచ్చు, ఎటువంటివి తింటే బాగుంటుంది అని. సో ఇది న్యాచురల్ వే ఆఫ్ థెరపీ అంటే మీరు రెగ్యులర్ తీసుకునే ఫుడ్డే తీసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ ఇంప్రూవ్మెంట్లు ఏమీ అలాగా ఏం పెట్టాం. మేము కొద్దిగా ట్యాబ్లెట్స్ ఇస్తాము. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే, అంటే పటుత్వానికి సంబంధించిన ట్యాబ్లెట్సే ఇస్తాము. అవి తీసుకుంటూ ఈ shockwave therapy తీసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. సో ఇది ఈ భరోసా ఏంటి అంటే ఎర్లీ ఏజ్లో కానీ లేట్ ఏజ్లో కానీ ఒకవేళ కోమార్బిడ్ కండిషన్స్లో ఉన్నా కానీ ఈ shockwave therapy ఎటువంటి అంటే ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఆ అంగంలోకి ఏదైనా ఇన్స్ట్రుమెంట్ పెట్టి, అంటే పెనియల్ ఎక్స్పాండర్స్ అనొచ్చు, ఇట్లా అట్లాంటి పెట్టడం ఏముండదు. It's a very natural way of improving blood supply. దీన్ని తీసుకొని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. దీన్ని యూస్ చేసుకోగలరు. Thank you.